Hi viewers, నేను డాక్టర్ సురేందర్ రెడ్డి, Andrologist. వియర్స్, మగవాళ్ళు తమ ప్రాబ్లము ErectileDysfunction అంటే అంగస్తంభన, లేదు అంటే శీఘ్రస్ఖలనం PrematureEjaculation, ఈ రెండింటికి డిఫరెన్స్ తెలియక నేను సెక్స్లో పాల్గొనలేకపోతున్నా. ఎందుకు ఏమో సార్ తెలియదు. సెక్స్లో ప్రాబ్లం, సెక్స్లో ప్రాబ్లం అంటే ఎక్కడ ప్రాబ్లం? అంగం గట్టి పడడంలో ప్రాబ్లమా? దాన్ని ఈడీ ErectileDysfunction అంటారు. లేదు లేదు సార్, నిజంగా చాలా చక్కగా గట్టి పడుతుంది సార్, బట్ త్వరగా లీక్ అయిపోతుంది సార్, Premature Ejaculation. సో ఈ అబ్బాయి ప్రాబ్లం అంగస్తంభన, ఈ అబ్బాయి ప్రాబ్లం Premature Ejaculation. సో ఈ వీడియోలో మీకు ఈడీ వర్సెస్ పిఎంఈ అంటే నీ ప్రాబ్లం అంగస్తంభనలో తెలుసుకోగలగాలి, నీ ప్రాబ్లం శీఘ్రస్ఖలనమా నువ్వు తెలుసుకోగలగాలి. అంతే తప్ప ఏదో సెక్స్లో ప్రాబ్లము, ఒక డాక్టర్ దగ్గర పోదాము, నాలుగు ట్యాబ్లెట్ రాస్తారు, రెండు టానికులు రాస్తారు, పౌడర్లు ఇస్తారు, అయిపోతుంది అని మీరు అనుకోవద్దండి. నిజంగా మరి ఇక్కడ ఇంకొక చిన్న ప్రాబ్లం ఉంది. నాకు అంగస్తంభన ప్రాబ్లమే కానీ సార్ త్వరగా అయిపోతూ ఉంది. ఇదేంద్ర బాబు ఉంది అన్నట్టు లేదు అని ఉందని అంటున్నావే, నన్ను కన్ఫ్యూజ్ చేస్తుంటారు కొందరు. నేనేమంటానంటే, సో మన అబ్బాయి అర్థం ఏమంటే, నాకు ఈడీ ప్రాబ్లం ఉంది సార్, పిఎంఈ ప్రాబ్లం ఉంది అని చెప్పక ఈడీ ఉన్నట్టుండి త్వరగా లీక్ అవుతుంది సార్ అంటాడు. సో మీకు అర్థమైందా? రెండు ఉండొచ్చు, ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. జనరల్గా ErectileDysfunction అంటే ఏంటంటే, సెక్స్లో పాల్గొన్నప్పుడు మీరు వెజైనల్ పెనట్రేషన్ అప్పుడు అంగము తగినంత గట్టి పడకపోవడాన్ని అంగస్తంభన ప్రాబ్లం అంటాం. అట్లా కాకుండా సార్ మేము పాల్గొన్నప్పుడు గట్టితనం బాగుంది, పెనట్రేషన్ కూడా చేయగలుగుతున్నాం సార్, బట్ మా ఫీమేల్ పార్ట్నర్కి ఆర్గాయిజం వచ్చే లోపల లేదా విత్ ఇన్ సెకండ్స్లోనే మళ్ళీ త్వరగా లీక్ అయిపోవడము Premature Ejaculation. లేదు లేదు సార్, నేను ఆ ప్రక్రియలో ఉన్నాను, సడన్గా సాఫ్ట్ అయింది సార్, ఇది మళ్ళీ ఈడీకి అవుతుంది. మీకు అర్థమైందా? అంగం గట్టి పడకపోవడము ఈడీనే, గట్టితనంగా ఉండి లీక్ కాకుండా సాఫ్ట్ అవుతుంది దాన్ని సస్టైనిటీ లేకపోవడం అంటారు, అది కూడా ఈడీ ప్రాబ్లమే. మూడవది మాత్రమే పిఎంఈ అంటే త్వరగా లీక్ కావడం. వీటికి మీకు డిఫరెన్స్ లేదనుకోండి, మీరు ఒక మంచి Andrologist దగ్గర పోయినా వేస్ట్ అండి. ఎందుకంటే మీకున్న ప్రాబ్లంను క్లియర్గా మీరు డివైడ్ చేసుకోగలిగితే దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ అవి చేస్తాము, దానికి సంబంధించిన ట్రీట్మెంటు మనకు తెలుస్తుంది. అంతే తప్ప ఏదో ఊరికే సెక్స్లో ప్రాబ్లం ఉందిలే నాలుగు మాత్రలు రాయండి సార్ అని అనుకోవడం కరెక్ట్ కాదు. సో విఎస్ నీ ప్రాబ్లం ఈడీ వర్సెస్ పిఎంఈ అనుకొని, ఈడీ ఉందా, లేదు లేదు పిఎంఈ ఉందా, లేదు రెండు ఉన్నాయా, వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ మీరు చక్కగా తీసుకోగలిగితే మీకు ఒక చక్కటి హ్యాపీ సెక్షువల్ లైఫ్ అనేది ఉంటుంది. Thank you. Yes.